హాయ్ అండి, welcome to MahiStar kitchen. ఈరోజు సొరకాయ పులుసు తయారీ విధానం ఎలాగో చూద్దాం. ముందుగా ఛానల్ చూసే వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. సొరకాయను తీసుకొని సూదితో కానీ దబ్బడంతో కానీ ఇలా బెజ్జాల్లాగా పొడుచుకోవాలి. పొడుచుకున్న తర్వాత శుభ్రంగా కడుక్కొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా సొరకాయనంతా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టి నూనె వేసి వేడైన తర్వాత సొరకాయ ముక్కలను అందులో వేసి వేయించుకోవాలి. ఇలా సొరకాయ ముక్కలను ఒక 10 నిమిషాలు వేయించుకున్న తర్వాత వేరే ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మసాలాను ప్రిపేర్ చేద్దాం. మిక్సీ జార్ తీసుకొని 2 మీడియం సైజు ఉల్లిపాయలను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు 1 టీ స్పూన్ శనగ్గింజలు, 2 యాలకులు, ఇంచు దాల్చిన చెక్క, 3 లవంగాలు కూడా వేసి మెత్తగా పేస్ట్ లాగా పట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టి నూనె వేసి వేడైన తర్వాత మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న పేస్ట్ను నూనెలో వేయాలి. ఇప్పుడు అందులోనే 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ను, కొంచెం కరివేపాకును కూడా వేసి హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసి బాగా తిప్పుకోవాలి. ఈ మసాలాలోని పచ్చివాసన అంతా పోయే వరకు సిమ్లో పెట్టుకొని నూనె పైకి తేలే వరకు బాగా వేయించుకోవాలి. ఇప్పుడు నూనె పైకి తేలిన తర్వాత 1 స్పూన్ కారం, 1 స్పూన్ వరకు ఉప్పు వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 5 నిమిషాల తర్వాత వేయించి పక్కన పెట్టుకున్న సొరకాయ ముక్కలను కూడా మసాలా పేస్ట్లో వేయాలి. ఇప్పుడు ఒక 5 నిమిషాలు ఆగిన తర్వాత నానబెట్టి పక్కన పెట్టుకున్న పెద్ద నిమ్మకాయ సైజు చింతపండుని తీసుకుని బాగా పిసికి చింతపండు రసాన్ని సొరకాయ ముక్కల్లో వేయాలి. మీకు గ్రేవీకి తగ్గట్టుగా వాటర్ని అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల వరకు బాగా ఉడకనివ్వాలి హై ఫ్లేమ్లో పెట్టుకొని. ఇప్పుడు గ్రేవీ అంతా దగ్గర పడిన తర్వాత ఒకసారి మూత తీసి ఉప్పుని చెక్ చేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు కొంచెం కట్ చేసిన కొత్తిమీర, 1 టీ స్పూన్ ధనియాల పొడి వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సొరకాయ పులుసు రెడీ అండి. ఈ కర్రీ టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you all.